ఒక్కొక్కసారి మనం మస్తు ప్లాన్ చేసుకొని, నేనైతే మస్తు ప్లాన్ చేసుకొని అబ్బా ఇవాళ మస్తు టేస్టీగా వండాలి, అట్లా చేయాలి, ఇట్లా చేయాలని యూట్యూబ్లో సెర్చ్ చేసి ఒకటికి 2, 3, 4, 10 వీడియోలు అట్లా చూసి ఒక్కొక్క దాంట్లోకి వెళ్ళి ఒక్కో పాయింట్ తీసుకొని చేస్తాను. అప్పుడు అది అట్టర్ ఫ్లాప్ అయిపోతుందనమాట. సో ఇప్పుడు మాత్రం అంటే నార్మల్గా అడ్డిమారి గుడ్డి దెబ్బలాగా నేను ఊరికేనే చెప్పాను కదండి, నా కూతురు పాపం snacks కూడా అడిగిందనమాట తినడానికి. ఇంకా సరే అనేసి నేనైతే చాలా ఈజీగా అయిపోతుంది అండ్ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, అందుకనే నేను ఎక్కువగా ఇవే చేస్తూ ఉంటాను అనమాట. మేమైతే వీటిని murukulu అంటాం, మీరేమంటారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. అండ్ చూస్తున్నారు కదా, ఇంటి దగ్గర నుంచి బియ్యపిండి అయితే తెచ్చుకున్నాను అనమాట. ఎందుకంటే ఇక్కడ బియ్యపిండి చాలా కాస్ట్లీ. ఎంత కాస్ట్లీ అంటే ఒక చిన్న పావు కిలో ప్యాకెట్ వచ్చేసి 100 రూపీస్ అనమాట. మనకైతే 100 రూపీస్ అంటే అక్కడ 10 కిలోలు వచ్చేస్తుంది. సో అట్లా ఉండిద్ది. అందుకే నేను వచ్చేటప్పుడే ఒక 2-3 కిలోలు అయితే పట్టుకొచ్చుకున్నాను అనమాట. ఇంకా చూస్తున్నారు కదా, చక్కగా బియ్యపిండి తీసుకున్నాను. అండ్ అందులోకి కొంచెం అంటే నార్మల్గా పుట్నాలు ఉంటాయి కదండి, ఆ పుట్నాల పప్పుని కొంచెం మిక్సీ పట్టుకొని వేసుకున్నాను అనమాట. అంతే, అంతకు మించి నేను ఇంకేం వేయలేదు. జస్ట్ ఉప్పు, కారం, కొన్ని నువ్వులు వేయించి వేసాను. వీటితో పాటుగా కొంచెం అజ్వైన్ వేసాను అనమాట. అదేనండి వాము, ఎందుకంటే నువ్వులు వేస్తున్నాను కదా, దానికి దగ్గొస్తుంది పిల్లలకు అనేసి ఇప్పుడైతే అజ్వైన్ వేసాను. నార్మల్గా అయితే సమ్మర్లో చేసుకుంటే ఇది వేసుకోవాల్సిన అవసరం కూడా లేదనమాట. సో చూస్తున్నారు కదా, చక్కగా ఇంకా కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేడైన తర్వాత గొట్టాల్లో వేసేసుకొని చేసుకోవడమే అనమాట. నిజంగా అండి అందరికీ భలే నచ్చాయి. నేను అందరికీ వచ్చి చేసిన తర్వాత తినిపించాను అనమాట. అంటే నా దగ్గర వాళ్ళ పాత గిన్నెలు ఉంటే చాలా రోజులు అవుతుంది, ఇంకా నా హెల్త్ బాగాలేక నేనేం సరిగ్గా చేయక వాళ్ళ గిన్నెలు అలాగే ఉండిపోయినాయి. సో ఇంకా ఇవాళ చేసినా కాబట్టి అందరికీ పనిచేసాను అనమాట, ఒక 5-6 ఫ్యామిలీలకి. ఇంకా వాళ్ళందరూ బాగున్నాయి దీది, ఎలా చేసావు, దేంతో చేసావు, మాకు కూడా నేర్పించవా అంటే, సరే మీ అందరి దగ్గర బియ్యం పిండి ఉంటే నన్ను పిలవండి, నేను వచ్చి నేర్పిస్తాను అని చెప్పేసాను అనమాట. సో అలా ఉండిద్ది అనమాట. మొత్తానికైతే నా murukulu అయితే రెడీ అయిపోయినాయి. సో పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. అండ్ నా చిన్న తల్లి పెద్దోడు అయితే చాలా అంటే చాలా హ్యాపీ అనమాట. ఇంతకు వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి.